తాళ్లరేవు మండల పరిధిలోని ఇంజరం గ్రామంలో వివిధ అభివృద్ధి పనులను ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సుమారు 70 లక్షల వ్యయంతో నిర్మించిన అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు. అదేవిధంగా స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్లో హెచ్ఎం కోట శ్రీధర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో 10th టాపర్లు పెనుగొండ నవ్య ఆశ్రిత, మేడిశెట్టి మంజుల, మానే మనోజ్ఞ లక్ష్మీలను ఎమ్మెల్యే సుబ్బరాజు సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత, గ్రామ సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీ సభ్యురాలు కోరుకొండ కిరణ్, కుమారి చంటి, ఎంఈఓ ఏ మంగాయమ్మ, నాయకులు వి రామచంద్రరావు, ఆకెళ్ల నాగేశ్వరరావు, వేగేసిన భాస్కర్ రాజు, మోపురి వెంకటేశ్వరరావు, ఉంగరాల వెంకటేశ్వరరావు, కవల కోటేశ్వరరావు, కాట్రు వీరేశ్వరరావు, విద్యా కమిటీ చైర్మన్ జి వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir, okay sir. ఉండాలి అలా తల్లిదండ్రులు మరి అలా ఉండాలి మరి.
ప్రసాద్ గారు, సర్పంచ్.
Okay sir. మేమంటే ఒకసారి పట్టుకోండి సార్.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇంజరం.
ప్రెసిడెంట్ గారు. Okay sir.
అమ్మాయి మండలంలో సెకండ్ ప్లేస్ నిలిచింది. అదేవిధంగా థర్డ్ ప్లేస్ 575 మేడిశెట్టి మంజుల.
నేను జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతున్నాను. ఇంజరం స్కూల్లో చదువుతున్నాను.
ఫస్ట్ తాళ్ళ మండలం ఇంజరం హై స్కూల్ అని చెప్పాను.
మొన్న జరిగిన ఎస్ఎస్సి 2015 2020-15 సంవత్సరాల్లో జరిగిన పరీక్షల్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇంజరంలో పిల్లలు మండలంలోనే సెకండ్ ర్యాంక్గా, థర్డ్ ర్యాంక్గా రావడం జరిగింది. సెకండ్ ర్యాంక్గా అషిత అనే నవ్య అషిత అనే అమ్మాయి 580 మార్క్స్ రావడం, అదేవిధంగా సెకండ్గా 575 రావడం అనేది మంజుల అనే అమ్మాయికి రావడం జరిగింది. సో స్కూల్ థర్డ్ ర్యాంక్గా మా మనోజ్ అనే అమ్మాయి రావడం జరిగింది. సో ఇది రావడం కారణం వీళ్ళ కష్టం కూడా చాలా ఉంది. మేము ఎప్పుడు కూడా అక్టోబర్ నుంచి కూడా సిలబస్ అవగొట్టి నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నుంచి కూడా వీళ్ళందరికీ టాప్ ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కోచింగ్ ఇచ్చి వాళ్ళు టాప్ ర్యాంక్లో రావాలనే ఉద్దేశంతో, మరి హైయెస్ట్ మార్కులు సంపాదించాలి అనే ఉద్దేశంతో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా పాఠశాల అనేది మండలంలో ఫస్ట్ జరుగుతుంది. ఈసారి కూడా మండలం ఫస్ట్ రావాలనే ఉద్దేశంతో మేము ప్రయత్నం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మాకు పిల్లలకి సెకండ్ రావడం జరిగింది. మండలం సెకండ్ రావడం, ఫస్ట్ రాకుండా సెకండ్ రావడం, అదే విత్ ఇన్ 2 మార్క్స్తోనే మేము మిస్ అవ్వడం జరిగింది. సో మా ఉపాధ్యాయులు కూడా ఎంతో విధంగా కష్టపడి మార్నింగ్ క్లాసులు, ఈవినింగ్ క్లాసులు, ఆల్రెడీ సండేస్ కూడా గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం సండేస్ కూడా క్లాసులు చెప్పి పిల్లల్ని తర్ఫీదిచ్చి అందరూ కూడా పాస్ అయ్యే విధంగా మాకు 85% వచ్చే విధంగా మరి మేము చేయడం జరిగింది. ఇదంతా కూడా మా పిల్లలు ప్లస్ మా ఉపాధ్యాయుల కృషితో జరిగిందని చెప్పుకుంటూ ఈ రిజల్ట్ రావడానికి మేము అందరూ కూడా గర్వపడుతున్నాం సార్. Thank you అండి.
నేను ఇంజరం జడ్పీ హై స్కూల్ తాళ్ళరేవు మండలంలో చదువుతున్నాను. నేను ఇంత విజయం సాధించడానికి మా ఉపాధ్యాయులే కారణం. మా HM sir morning classes, evening classes అన్నీ జరిపించి మా టీచర్స్ అందరూ చాలా కష్టపడ్డారు మా కోసం. అందుకే మేము ఇన్ని మార్క్స్ వచ్చినాయి మాకు. దీనికి చాలా హ్యాపీగా ఉన్నాం అందరూ. మా పేరెంట్స్ కూడా మాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటూ మోటివేషన్ ఇస్తూ మా టీచర్స్ అండ్ సార్స్ ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటూ మమ్మల్ని, అందుకే మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి.